Hi friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంక ఈరోజు మంచి రెసిపీ అయితే పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చిలాంటి లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చికెన్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యాని అందరూ చేస్తూ ఉంటారు కదా, నా స్టైల్లో అయితే ఒకసారి చేయండి. చాలా సింపుల్గా 20 మినిట్స్లో అయితే చేసుకోవచ్చు. మసాలాలన్నీ తక్కువ వేసి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేటట్టు అయితే చేస్తున్నాను. నచ్చిలంటే లాస్ట్ వరకు చూసేయండి. ఇంకా నేను హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకొని 2 టైమ్స్ అయితే కడిగేసుకున్నాను శుభ్రంగా. కడుక్కున్న తర్వాత అందులోకి ఒక ఉల్లిపాయని, 2 టమాటాలు, కొద్ది కొత్తిమీర, అలాగే కొద్దిగా ఆయిల్, కొద్ది పెరుగుని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్, ఉప్పు, కారం అవన్నీ తీసింది అయితే మిస్ అయింది ఫ్రెండ్స్ క్లిప్. ఇవన్నీ బాగా మనం మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకొని మనం ఎందులోనైతే చికెన్ దమ్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నానో ఆ తెపాలు అయితే తీసేసుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ నెయ్యిని అయితే వేసేసుకొని వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న దాంట్లోని ఇలా మనం కలిపి పెట్టుకున్న మసాలాలు అయితే చికెన్ని ఉడికించుకోవాలి. ఇలా చికెన్ ముందే ఉడికించుకోవడం వల్ల దమ్ బిర్యానీ అన్నది సూపర్గా అయితే ఉంటుంది. దమ్ చేసుకున్నప్పుడు తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకా నేను ఒక 5 మినిట్స్ పాటు అయితే చికెన్ బాగా ఉడికించేసుకుంటున్నాను దగ్గర పడే వరకును. ఇలా మనకి దగ్గర పడే వరకు కూడా మయమయాన్ని కలుపుకొని నేను ఇంకా 2 బిర్యానీ ఆకులు, ఒక చెక్క, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. ఆల్రెడీ మిక్స్ చేసినప్పుడు వేసాను ఫ్రెండ్స్, అది మిస్ అయ్యింది. ఇందులో కూడా వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుందని. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇడ్లీ కూడా వేసుకున్న తర్వాత ఇంకో 5 మినిట్స్ పాటు బాగా మనం చికెన్ దగ్గర పడేదాకా ఉడికించుకుంటే మనకు దగ్గర పడిపోతూ ఉంటుంది. చూసారా, చికెన్ అప్పుడే మనకు దగ్గర పడిపోయింది కదా. ఇంక ఇలాంటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చికెన్ అయితే కింద దించేసుకుందాము. ఇంక చికెన్ వేయిస్తున్నప్పుడు పక్కన కూడా నేను రైస్ అయితే పెట్టేసుకున్నాను. ఇలా మనకి 70% రైస్ ఉడికితే సరిపోతుంది. ఇలా చేతితో నొక్కితే మొక్క ఇరిగితే చాలు. ఇంక చికెన్లోంచి కొద్దిగా చికెన్ అయితే ప్లేట్లో తీసేసుకొని ఇంకా 2 సార్లు అయితే అన్నాన్ని అయితే వేసేసుకొని దానిపైన చికెన్ కూడా వేసేసుకుంటున్నాను లేయర్ కింద. మనం దించుకొని కింద పెట్టుకున్నప్పుడు చికెన్ అన్నది బాగా మనకి మాడకుండా ఉంటుంది అనమాట. తర్వాత దానిపైన కొత్తిమీరని, ధనియాని వేసేసుకొని అలాగే వేపుకున్న ఉల్లిపాయలు, జీడిపప్పు, కిస్మిస్ కూడా నేను వేసేసుకుంటున్నాను లేయర్లాగా. ఇలా మొత్తం అన్నిట్లు వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఆ పైనుంచి కూడా ఉన్న మిగిలిన అన్నాన్ని కూడా నేను వేసేసుకుంటున్నాను. 2 లేయర్లో మాత్రం వేసాను నేను, ఇంకా సింపుల్గా చేసేస్తున్నాను. చూసేయండి మీరు కూడా. ఇలా చేసేయాలంటే ఒక 20 మినిట్స్లోనే మనకి దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా మిగిలిపోయిన ఉల్లిపాయలు, కొత్తిమీర కూడా నేను ఇలా కాజు, జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని పైనుంచి ఒక స్పూన్ నెయ్యిని అయితే వేసేసుకోవాలి. నెయ్యిని వేసేసుకొని మనం ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకున్నట్లయితే లో ఫ్లేమ్లో పెట్టేసి మనకు దమ్ బిర్యానీ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, నేను మిక్స్ చేయకుండానే చూపించాను. ఇంకా వేరే తెపాల్లోకి తీసి దమ్ చేసుకున్నట్లయితే ఎంత పొడిపొడిలాడుతూ వచ్చేసిందో చూసారా. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మసాలాలన్నీ తక్కువ వేసి ఇలా చేసుకోవడం వల్ల పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. డెఫినెట్గా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చేలాంటి లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.